హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధ్యానం అంటే ఏదో చేయడం కాదు, ఏమి చేయకపోవడం అని పత్రిజీ మాస్టర్ గారు మనకు తెలియజేశారు. సహజంగా మానవుడు ఏమి చేసినా ఇంద్రియాలతోనే చేస్తాడు. ధ్యానం అంటే ఇంద్రియాలతో ఏమి చెయ్యకపోవడం. ఇంద్రియాలు రెండు రకాలు, బాహ్యేంద్రియాలు, అంతరేంద్రియం. బాహ్యేంద్రియాలు రెండు రకాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు ఐదు: చేతులు, కాళ్ళు, నోరు, మలద్వారము, మూత్ర ద్వారము. జ్ఞానేంద్రియాలు ఐదు: కళ్ళు, ముక్కు, నాలుక, చర్మము, చెవులు. అంతరేంద్రియం అంటే మనసు. మానవుడు ఏమి చెయ్యకపోవడం అంటే బాహ్యేంద్రియాలతో కానీ అంతరేంద్రియమైన మనసుతో కానీ ఏమి చెయ్యకపోవడం అంటే బాహ్యేంద్రియాలు పని చేయకూడదు, అంతరేంద్రియమైన మనసు కూడా పని చేయకూడదు. ఇక్కడ బాహ్యేంద్రియాలను పని చేయకుండా చేయవచ్చు, అదుపులో ఉంచుకోవచ్చు. కానీ అంతరేంద్రియమైన మనసే మనం చెప్పినట్టు వినదు, మనం అదుపులో ఉం ఉంచుకోలేము. కానీ మనసు పనిచేయని స్థితి తేలికగా పొందే మార్గమే పత్రిజీ మాస్టర్ గారు మనకు శ్వాస మీద ధ్యాస ధ్యానం చెప్పారు. ఈ శ్వాస మీద ధ్యాస ద్వారా ఎవరైనా తేలికగా ఏమి చెయ్యని స్థితికి చేరుకోవచ్చు, అంటే ధ్యాన స్థితికి చేరుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్ కానీ కామెంట్ కానీ మాకు మోటివేషన్గా ఉంటుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు.